అందరికీ గుడ్ ఈవినింగ్. పోస్టల్ జీడీకి సంబంధించి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఆ నోటిఫికేషన్ సంబంధించిన రిజల్ట్స్ అనేది రిలీజ్ చేసినారు. మొత్తం 12 స్టేట్లకు అనేది రిలీజ్ చేసినారు. అందులో ఆంధ్ర, తెలంగాణ రెండు ఉన్నాయి. సో ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో రెండు లిస్టులు నేను ఆల్రెడీ పెట్టేశాను. అక్కడ పైన స్క్రోల్ అవుతుంది చూడండి రిజల్ట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది. మీకు ఆల్రెడీ నేను రెండు పీడిఎఫ్లో టెలిగ్రామ్ ఛానల్ ఆల్రెడీ రెడీగా ఉంది, ఒకసారి చూసుకోండి. ఒకసారి మీకు చూపిస్తాను ఇప్పుడు కూడా. ఆల్రెడీ ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి GDS సంబంధించి రిజల్ట్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ 10కి 10 కరోనా బ్యాచ్ వాళ్ళకి జాబులు ఎక్కువ వచ్చినట్టున్నాయి. ఎవరో కొంతమందికి ఇంకా మార్చి మార్చి ఎవరో వచ్చిన్నారు. సో ఎవరెవరు మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మన సబ్స్క్రైబర్ ఎవరైనా ఉంటే మాత్రం అందరికీ కంగ్రాచులేషన్స్ సెలెక్ట్ అయిన వాళ్ళకి. సో సెలెక్ట్ కాకపోతే ఎక్కువ దీని గురించి బాధపడద్దండి, ఎందుకంటే ఈ జాబులు ఎవరికి వస్తాయి ఎవరికి గ్యారంటీ తెలియదు అనమాట. సో మనం గ్యారంటీ ఇవ్వలేము, ఇది ఎవరికి వస్తుందా ఎవరికి పోతుందా అనేది కూడా మనకు తెలియదు. సో ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి లిస్టు టెలిగ్రామ్ ఛానల్ ఆల్రెడీ పెట్టాను. ఒకసారి డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ఇస్తాను, టెలిగ్రామ్ ఛానల్ డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకోండి, మీ ఛానల్లో జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వకపోండి ఏం ప్రాబ్లం లేదు, కానీ చూసుకోండి. పీడిఎఫ్ అనేది మీకు ఫస్ట్ అప్డేట్ ఇచ్చాను నేను, ఒకసారి అనేది చూసుకోండి అందరూ. సో ఇది ఆంధ్రాకి సంబంధించి. ఇప్పుడు మీకు తెలంగాణ సంబంధించి కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది తెలంగాణకు సంబంధించి GDSకి సంబంధించిన రిజల్ట్స్ అనేది. సో ఇందులో కూడా అంటే ఆంధ్ర కంటే తెలంగాణలో కొంచెం కట్ ఆఫ్ తక్కువ ఉన్నట్టున్నది. 96లో 98లో కూడా 98% కూడా జాబులు వచ్చినాయి అనమాట. సో ఇది మీరు లక్ చెప్పలేము ఎవరికి వస్తుందో ఎవరికి పోతుందో. సో రెండు పీడిఎఫ్లో ఆంధ్ర తెలంగాణ రెండు పీడిఎఫ్లో ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో ఉంది, చూసుకోండి. సో సెలెక్ట్ అయింటే మాత్రం కంగ్రాచులేషన్స్. సో ఇంతకు మించి దీని గురించి ఇంక ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు, మీకే తెలుసు నాకంటే బాగా ఎక్కువగా. సో ఇది గ్యారంటీ మనం చెప్పలేము ఎవరికి జాబ్ వస్తుంది ఎవరికి పోతుంది అనేది మాత్రం గ్యారంటీ లేదు, లక్కును బట్టి నడుస్తుంది. సో అది ఒకసారి చెక్ చేసుకోండి అందరూ. Thank you.